మరనాత. ఏసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. 2026వ సంవత్సరము జనవరి 19వ తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథము 16వ అధ్యాయము 8వ వచనము. ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ఆకాశమందు ఆసీనుడైన వాడు మన తండ్రి అయిన యెహోవా. సృష్టికర్త అయిన యెహోవా కుడి పార్శ్వమున కూర్చుండుట మన జీవితంలో ఎంతో ఉన్నతమైన స్థితి అయి ఉన్నది. ఆయన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుటకు మనకు కలిగిన అర్హత ఏమిటి అని దేవుని అడిగి తెలుసుకొనవలెను. పాపులమైన మనల్ని దేవుడు ఎందుకు కూర్చుండబెట్టుకోవాలి? అందుకు మనం తగిన వారమా? మన కోసం తన ప్రియకుమారుని బలియాగం చేసిన తండ్రి మనల్ని తన ప్రక్కన కూర్చుండబెట్టుటకే. అటువంటి ఉన్నత దేవుని కలిగిన మనము ఎంతో ధన్యులము. మనమును ఆ ధన్యతను అందుకునే స్థితిలో నుండి పడిపోకుండా నిరంతరము ఆయన యొద్ద పాపక్షమాపణ పొందుచు ఎల్లప్పుడూ కెరూబులు సెరాపులు దేవదూతల వలె దేవునిని పరిశుద్ధుడు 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 అని స్తుతించుచు ఆయన రాకడకై ఎదురుచూచేవారముగా యేసుతో ఎత్తబడి అంతస్తు కలిగి ఉంటే తప్పక ఆయన కుడిపార్శ్వమున కూర్చుండబెట్టుకొని తన బిడ్డలుగా ఈ లోకంలో ఉన్నతమైన స్థితిలో జీవించగల ధన్యతను దేవాది దేవుడు మన అందరికీ అనుగ్రహించును గాక. ఆమెన్. ప్రార్థన. సర్వ ఆశీర్వాదములకు కారణభూతుడైన మా యేసుక్రీస్తు ప్రభువా, మరి ఒక వారము సోమవారం నుండి నీవు మాకు అనుగ్రహించిన పనుల్లోనికి వెళుచూ ఉండగా ఆశీర్వదింపచేయుము. మా పనులన్నీ సఫలం చేసి అన్నింటా విజయం దయచేయమని వేడుకొనుచున్నాము. నేటి సోమవారము మరొక వారంలోనికి అడుగుపెట్టించిన తండ్రి, ఈ వారమంతయు నీ కృపాక్షేమములు మా వెంట ఉంచి నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచి నడిపించమని ప్రార్థించుచున్నాము. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజులు జరుపుకొనుచున్న నీ బిడ్డలపై నిండుగా మెండుగా దీవెనలు కుమ్మరించి ఫలింపచేయుము, దీర్ఘాయుష్యుతో నింపుమని వేడుకొనుచున్నాము. ఎవరైతే ప్రియులను కోల్పోయి వేదనలో ఉన్నారో వారికి నీవే బంధువుగా తోడై ఉండి ఆదరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింటా విజయం దయచేయమని వేడుకొనుచున్నాము. మేము పొందిన విజయములు, స్వస్థతలు, మేళ్లకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ప్రతి బిడ్డ యొక్క మనవులను ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనం కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మా పైన, మా ప్రియులందరిపైన నీ ఆశీర్వాదములు, తలాంతులు, గర్భఫలములు, జ్ఞానములు, తెలివితేటలు, భాగ్యములు, ఐశ్వర్యము, ధనఘనతలు, గృహములు, స్వాస్థ్యములు, మేలు కోరుకున్న ఈవులనెల్లా అనుగ్రహించి వారి అంశములను నెరవేర్చమని వేడుకొనుచున్నాము. మాకు కావలసినవి అన్నీ నూరంతలుగా కుమ్మరించుము. ఏ అంశమైతే మరిచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు ఆశీర్వాదములకు కర్త అయిన యేసుక్రీస్తు తన కృపా కటాక్షములను నిండుగా మెండుగా మనపై కుమ్మరించి అన్నింటా విజయం దయచేసి ఆశీర్వాదాల వర్షంతో ఆనంద తైలంతో అభిషేకించి వర్ధిల్ల చేయును గాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత. ఈ దేవుని పరిచర్యను కొనసాగించుటకు, ఆశీర్వదించబడుటకు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుచున్నాము. మీరు ఆశీర్వదింపబడినారని నమ్మితే మీ సహోదరి సహోదరులకు ఈ ఛానల్ లింకును షేర్ చేసి దీవెనల వర్షంతో నింపబడాలని కోరుచున్నాము.
నీ తోడే ఉండగా నాకు భయమే లేదయ్యా, నీ నీడే ఉండగా దిగులే లేదయ్యా. యేసయ్యా యేసయ్యా నీకే స్తోత్రం, యేసయ్యా యేసయ్యా నీకే స్తోత్రం. ఘోరమైన చీకటులే నన్ను చుట్టుముట్టినా, వెనుతిరగలేని మార్గంలో నేను ఒంటరిగా ఉన్నా. ఘోరమైన చీకటులే నన్ను చుట్టుముట్టినా, వెనుతిరగలేని మార్గంలో నేను ఒంటరిగా ఉన్నా. భయపడను నేను భయపడను, భయపడను నేను భయపడను. నీ తోడే ఉండగా నాకు భయమే లేదయ్యా, నీ నీడే ఉండగా దిగులే లేదయ్యా. యేసయ్యా యేసయ్యా నీకే స్తోత్రం, యేసయ్యా యేసయ్యా నీకే స్తోత్రం.